నమస్తే అండి, నేను rajak. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు వీళ్ళు అసలుకి ఏ స్థాయిలో ఉన్నారో మీకు అర్థమవుతుంది క్లియర్గా. ఫస్ట్ ఏంటంటే
కావాలన్నా నాకు కావాలన్నా నాకు 20 ఎకరాలు ఉంది. ఎవడైనా open challenge.
20 ఎకరాలు Open challenge.
CM కనుక క్యాండిడేట్ కనుక pawan kalyan కానీ chandrababu
సీఎం క్యాండిడేట్ కింద pawan kalyan కానీ chandrababu నాయుడు కానీ 2024 ఎన్నికల్లో గెలిస్తే కనుక 20 ఎకరాల భూమిని రాసిస్తాడంటే ఎవరికి కావాలంటే వాళ్ళకి
కానీ గెలుస్తానంటే ఓపెన్ ఛాలెంజ్ నేను పెడతాను.
Open challenge.
20 ఎకరాలు ఓపెన్ ఛాలెంజ్. కాన్ఫిడెన్స్.
ఓరి ఇలాంటి పనులు చేయకండి.
150 సీట్ల గురించి కాదన్నా, ఒక్క సీటు తేడా సీఎం అయితే మా jagan అయితే.
అంతే, ఒక్క సీటు తేడా అయినా కానీ, అంటే 88తో 87 కూటమికి వచ్చినా 88 వైసీపీ పార్టీకి వచ్చి పక్కాగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని చెప్పేసి మనోడు చెప్తున్నటువంటి మాట. ఓకే, నీ కాన్ఫిడెన్స్కి హ్యాట్సాప్ చెప్తా కానీ అదేంటి బ్రో 20 ఎకరాలు అమ్మడం ఏంటి బ్రో? ఇదిగో నీ మీద నీ కాన్ఫిడెన్స్ ఉండొచ్చు, పక్క వాడి మీద ఉండకూడదు. ఇప్పుడు chandrababu నాయుడికి 150 వస్తాయని నేను ఎక్కడ మాట్లాడను, లేదంటే pawan kalyan గారికి 150 వస్తే నేను మాట్లాడను, జగన్మోహన్ రెడ్డి గారికి 200 వస్తే నేను అసలు మాట్లాడను. నాకేం అవసరం? ఇంక గెలిస్తే వాళ్ళు గెలుస్తారు, సీఎం అవుతారు, లేకపోతే సంపాదించుకుంటారా, ఇంకేదైనా చేస్తారా, పగ తీర్చుకుంటారా, ఏదో ఒకటి చేసుకుంటారు. వాళ్ళకి వీళ్ళకి సంబంధం లేదు. మధ్యలో నువ్వెందుకు దూరుతావు? 20 ఎకరాల భూమిని పెడతాడట, అది కూడా chandrababu నాయుడు pawan kalyan ఎవరైనా సరే సీఎం అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి కంటే వీళ్ళు గెలవరట. సరే, గెలవకపోతే గెలవపోయారు, ఇంత దిక్కుమాలిన స్టేజ్లో మీరు ఎందుకుంటున్నారు? దీన్ని ఏ విధంగా చూడాలి అసలుకి? ఇలా కార్యకర్తలంతా ఇంతేనా? ఒకడేమో పచ్చి బూతులు తిడుతున్నాడు, అమరా బూతులు తిడుతున్నాడు, ఇంకొకటేమో 5 సంవత్సరాల పాటు పంచప్రభాకర్ 5 సంవత్సరాల పాటు అమ్మో ఆ బూతులు చదువుకుని యుఎస్ పోయి అక్కడ ఉద్యోగం చేసుకుంటున్నా, అది పశువుల డాక్టర్ అని తెలుసు నాకు. సరే, ఏదేమైనప్పటికీ కూడా అక్కడ ఉద్యోగం చేసుకునే ఆ బూతులు ఏంటి, ఆ లోకం ఏంటి, అదేంటి ఇదేంటి. సరే అయిపోయింది. ఇప్పుడు బయటకు వచ్చారు, వచ్చి క్షమాపణ చెప్తున్నారు. వాళ్ళు కూడా రియలైజ్ అవుతున్నారు, మీరు రియలైజ్ అయ్యకపోతే చాలా కష్టం. ఓకే, వైసీపీ ప్రభుత్వం వస్తే వచ్చింది అనుకుందాం, వచ్చినంత మాత్రం నువ్వు 20 ఎకరాల భూమిని నువ్వు సంపాదించావా? మీ నాన్న సంపాదించాడా? మీ తాత సంపాదించాడు? ఎవరు సంపాదించారు? మీ తాతలో మీ నాన్నలో చాలా కష్టపడి సంపాదించినటువంటి డబ్బు అయి ఉండొచ్చు బహుశా, అది పొలాలు అయి ఉండొచ్చు బహుశా, అది నువ్వు ఎట్ట పెడతావు అలాగా? నిజమండి, ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో బెట్టింగ్స్ ఇదే పరిస్థితి. ఇది ఒక్క శాంపుల్ మాత్రమే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం బెట్టింగ్స్ పరిస్థితి ఇదే. ఇది నేను చెప్తున్న మాట కాదు. పిఠాపురంలో కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రికి సంబంధించి కావచ్చు, భయంకరంగా బెట్టింగ్లు జరుగుతున్నాయట. టీవీ ఛానల్స్లో కూడా వార్తలు అయితే విచ్చలవిడిగా వస్తున్నాయి. దయచేసి బెట్టింగుల జోలికి వెళ్ళకండి. ముఖ్యంగా ఏంటంటే ఈ వైసీపీ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో వీళ్ళు మంచి హైపర్లో ఉంటారన్నమాట. వీళ్ళని ఆ పార్టీ కూడా అట్టాగే ఉంచింది వీళ్ళని ఎంతసేపు హైపర్గానే. అరే కంట్రోల్ ఉండండి, ఇలాంటి పనులు చేయకండి ఇలాంటి. నిన్న కొమ్మినేని గారు చెప్తున్నారు, నిన్న పొద్దున ఒక వీడియోలో చెప్పారు, మన సాక్షి ఛానల్కి సంబంధించినటువంటి ఆస్థాన పండితులు అని చెప్పొచ్చు ఆయన. సో ఆయన చెప్తున్నారు, దయచేసి బెట్టింగుల జోలికి వెళ్ళకండి, దయచేసి బెట్టింగుల జోలికి వెళ్ళకండి, దయచేసి బెట్టింగుల జోలికి వెళ్ళకండి అని చెప్పేసి ఈ మాదిరి అడుగుతున్నటువంటి పరిస్థితి. అర్థం చేసుకునే పరిస్థితి ఎలా ఉందో, నాయకుల మొహంలో కూడా నాయకులు ఇంతకాలం రెచ్చిపోయి చెలరేగిపోయినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారి గొంతులో బేస్ తగ్గింది.
రోజారెడ్డి గారి గొంతులో బేస్ తగ్గింది, అంబటి రాంబాబు గారి గొంతులో బేస్ తగ్గింది, పేర్ని నాని గారి గొంతులో బేస్ తగ్గింది, కొడాలి నాని గారి గొంతులో బేస్ తగ్గింది. అర్థం చేసుకోండి. వల్లభనేని వంశీ గారి గొంతులో బేస్ తగ్గింది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, గుంటూరు జిల్లా, రాయలసీమ, ఉత్తరాంధ్ర, ఆ ఆంధ్ర, ఈ ఆంధ్ర ఎక్కడని కాదు, వైసీపీ నాయకుల మీద దాడులు భయంకరంగా జరుగుతున్నాయి అంటే అర్థం చేసుకోండి. అంటే ప్రజల నుంచి అంత వ్యతిరేకత ఉన్నది అనేది గుర్తించండి. సరే, వైసీపీ ప్రభుత్వం వస్తే ఎలాగ వాళ్ళు రివెంజ్ అది తీర్చుకుంటారు, అది సెకండరీ. కానీ ఏంటంటే ఈ విధంగా రోడ్డు ఎక్కకండి, ఈ విధంగా బెట్టింగ్లు వేయకండి. వేస్తే సంక నాకిపోవడానికి అవకాశాలు అద్భుతంగా ఉంటాయి. తిప్పి కొడితే నాకు తెలిసి నీ ఏజ్ 30 లోపే ఉంటుంది. 30 లోపే. మీ తాతలో మీ తండ్రులో ఎవరో ఆస్తులు సంపాదించారు ఒక 20 ఎకరాలు, వాటిని పెట్టేస్తా వీటిని పెట్టేస్తా, ఇలాంటి దిక్కుమాలిన పనులకి వెళ్ళకండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంకరేజ్ చేయడు, chandrababu నాయుడు గారు ఎంకరేజ్ చేయరు, pawan kalyan గారు ఎంకరేజ్ చేయరు. దయచేసి బెట్టింగుల జోలికైతే వెళ్ళకండి. దానివల్ల మీ కొంపలు కూలిపోతాయి, కాపురాలు కూలిపోతాయి. ఆ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ లెవెల్కి నెక్స్ట్ ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఇంకా ఎగ్జిట్ పోల్స్ రాలా, పోస్ట్ పోల్స్ ఏం రాలా, ఏమీ రాలేదు. అవి జూన్ 1 వరకు వస్తాయి, అప్పటి వరకు ఆగండి. ఒకవేళ ఆగకుండా ఇష్టం వచ్చినట్టుగా చేస్తే మాత్రం రోడ్డును పడిపోతారు, రోడ్లు పడిపోతారు. ఏ మాత్రం కూడా బెట్టింగుల జోలికి వెళ్ళొద్దు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చిందని ఇప్పుడు ఎడ్జ్ అయితే కనిపిస్తుంది, ఆ ఎడ్జ్ కనపడినప్పటికి కూడా స్ట్రాంగ్గా చెప్పడానికి లేదు. సో గుర్తుపెట్టుకోండి, టీడీపీ జనసేన కూటమి ఎడ్జ్ స్పష్టంగా కనిపిస్తుంది. వైసీపీ నిన్న ఐప్యాక్ టీంతో మాట్లాడుతున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి మొహ కవళికలు చూస్తేనే అర్థమవుతుంది. బొత్స సత్యనారాయణ గారు వెనక కూర్చొని ఇట్లా నుంచొని చూస్తేనే అర్థమవుతుంది పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో. దయచేసి దయచేసి రోడ్డును పడిపోతారు, ఎవడో కాపాడ్డో. మళ్ళీ చెప్తున్నా, నాయకులందరూ బాగుంటారు, అటు జగన్మోహన్ రెడ్డి గారు బాగుంటారు, pawan kalyan గారు బాగుంటారు, chandrababu నాయుడు గారు బాగుంటారు. కానీ రోడ్డును పడేది సగటు కార్యకర్తలు మాత్రమే, సగటు కార్యకర్తలు మాత్రమే. నేను మళ్ళీ చెప్తున్నా, మాచర్లలో కావచ్చు, మన రాయలసీమలో పెద్దారెడ్డి ఆయన ఇంటి మీదకి వెళ్ళి పోలీసులు ఏకంగా సీసీ కెమెరాలు పగలగొట్టి విధ్వంసం సృష్టించారు. అదేవిధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూడా అంతే ఇంచుమించు అదే మాదిరి చేసినటువంటి పరిస్థితి. కాళ్ళు కీళ్ళు ఇరక్కొట్టేస్తున్నారు, ఇబ్బందులు పడుతుంది ఎవరో కార్యకర్తలు. దయచేసి మీ నాయకులు బాగుంటారు, వాళ్ళ పెళ్ళిళ్ళు కీళ్ళు పిలుచుకుంటారు, వీళ్ళ పెళ్ళిళ్ళు కాళ్ళు పిలుచుకుంటారు. ఎక్కడ దాకా ఎందుకు? మొన్న షర్మిల గారి కొడుకు పెళ్ళికి ఎవరిని పిలిచారు? pawan kalyan గారిని పిలిచారా లేదా? chandrababu నాయుడు గారిని పిలిచారా లేదా? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచారా లేదా? మరి మిమ్మల్ని ఎందుకు పిలవాలి? కార్యకర్తలు కదా మీరు. కాబట్టి రోడ్డును పడేది మీరే. బెట్టింగ్స్ భయంకరంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఎడ్జ్ ఉంది, నేను చెప్తా, జనసేన పార్టీ టీడీపీ కూటమికి ఎడ్జ్ ఉంది, కాదనట్లేదు. కానీ బెట్టింగులు పెట్టి ఈ ఓవర్ కాన్ఫిడెన్స్, ఆ అబ్బాయి మాట్లాడుతున్న మాటల్లో ఉన్నటువంటి ఓవర్ కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో అది మంచి పద్ధతి కాదు. ఈ రోజు కాకపోయినా రేపొద్దున భయంకరమైన ఎదురు దెబ్బలు తగలడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓ పక్క ప్రాణాలు పోతున్నాయి, ఓ పక్క పెట్రోల్ బాంబులు వేసుకుని కొట్టుకుంటున్నారు, రాళ్ళు ఇసురు కొట్టుకుంటున్నారు, తలకాయలు పక్కలు కొట్టుకుంటున్నారు, రాడ్లతో కొట్టుకుంటున్నారు. చివరాఖరికి పోలీసులు కూడా చేతులు ఎత్తినటువంటి పరిస్థితి నిన్నటి మొన్నటి వరకు. ఇప్పుడు 144 సెక్షన్ పెట్టి అక్కడ ఆపినటువంటి పరిస్థితి. గుర్తుపెట్టుకోండి, టీవీ ఛానల్లో వార్తలు చూసో లేదంటే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్స్ ఎవరైనా మాట్లాడుకుంటా మాట మాట పెరిగి మావాడు వస్తాడంటే మావాడు వస్తాడని చెప్పేసి మీరు రోడ్డెక్కి మీరు కనుక ఇలాంటి పనులు చేస్తే మాత్రం అర్ధాంతరంగా కుటుంబాలు నాశనం అయిపోతాయి అనే విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. మళ్ళీ చెప్తున్నా, బెట్టింగ్ అనేది లీగల్ కాదు, ఇల్లీగల్. భారతదేశంలో బెట్టింగ్ ఇల్లీగల్. మరి ముఖ్యంగా ఈ పార్టీలపై కావచ్చు, అదేవిధంగా నాయకులపై కావచ్చు చేసే బెట్టింగ్స్ అసలు మంచిది కాదు. ఈ క్రికెట్ బెట్టింగ్లకే చస్తున్నారు జనం, అలాంటి వీటి మీద అసలు లేదు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు ముఖ్యంగా గోదావరి జిల్లాలో వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ బెట్టింగ్స్ అన్నీ కూడా అత్యధికంగా గోదావరి జిల్లాలోనే జరుగుతున్నట్లుగా టాక్ అయితే వినిపిస్తుంది. ముఖ్యంగా pawan kalyan గారి నియోజకవర్గం, అక్కడ ఓటింగ్ పర్సంటేజ్ 86% వచ్చింది. pawan kalyan గారికి మొన్నటిదాకా 30,000 మెజార్టీ అన్నారు, 40,000 మెజార్టీ అన్నారు, ఇప్పుడు 65,000 మెజార్టీ అని చెప్పేసి రఘురామకృష్ణంరాజు గారు చెప్తున్నారు. రేపు 1,00,000 మెజార్టీ అని కూడా మాట్లాడడం జరుగుతుంది అక్కడ అంతా కూడా. సో నేను చెప్పేది ఏంటంటే, రాజకీయ ఈ బెట్టింగ్స్ అంతా కూడా కేవలం pawan kalyan పిఠాపురం వేదికగా జరుగుతున్నాయి. అంటే పిఠాపురాన్నే సెంటర్ ఆఫ్ the చూపించేసి చేస్తున్నారు. అదేవిధంగా ఎవరు సీఎం అవుతారనే దానిపైన బెట్టింగ్స్ భయంకరంగా జరుగుతున్నాయి. సో వీటిలో పడకండి. ఒకవేళ పడితే మాత్రం ఇబ్బందులు గురవుతారు. ముఖ్యంగా వైసీపీ పార్టీ కార్యకర్తలకు చెప్పేది ఏంటంటే, మీ నాయకుడు బాగుంటాడు, మీ ఎమ్మెల్యేలు బాగుంటారు, మీ ఎమ్మెల్సీలు బాగుంటారు, దాని కింద కార్పొరేటర్లు కూడా కౌన్సిలర్లు కూడా బాగుంటారు, సామాన్య కార్యకర్త నలిగిపోతాడు. గుర్తుపెట్టుకోండి. అడ్డంగా రోడ్డు మీదకి వచ్చేసి మా నాయకుడు మమ్మల్ని కాపాడతాడంటే ఎవడో కాపాడలేడు. అలాంటి పరిస్థితులు ఉండవు. నిన్న టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి పులివర్తి నాని గారి మీద ఏ స్థాయిలో దాడి జరిగిందో మనం చూసాం. ఒక ఎమ్మెల్యే వ్యక్తి, ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఆయన ఎలా దాడి జరిగిందో మీరు చూశారు. గుర్తుపెట్టుకోండి. దయచేసి బెట్టింగుల జోలికి వెళ్ళకండి, రోడ్డున పడకండి. ఎవడో ఏదో మాట్లాడుతున్నాడు కదని చెప్పేసి రెచ్చిపోకండి. అది ఏ పార్టీ అయినా, అది జనసేన పార్టీ అయినా, టీడీపీ అయినా, వైసీపీ, ఏ పార్టీ వాళ్ళకైనా నేను ఇదే చెప్తున్నా, బెట్టింగుల జోలికి వెళ్ళకండి.